హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
హిట్ కోసం ఎదురుచూస్తున్న అను ఇమ్మాన్యుయేల్కు the girl friend cinema ఊరటనిచ్చింది. ఈ చిత్రంలో Durga పాత్రలో ఆమె నటనకు మంచి ప్రశంసలు దక్కుతున్నాయి. ఈ సినిమాతో అను కెరీర్కు మలుపు తిరుగుతుందని, కొత్త అవకాశాలు వస్తాయని ఇండస్ట్రీ వర్గాలు భావిస్తున్నాయి. ఇండస్ట్రీలో హిట్ కోసం ఎదురుచూస్తున్న హీరోయిన్లు చాలామందే ఉన్నారు. ఎన్ని సినిమాలు చేసినా లక్ లేకుండా ఉన్న హీరోయిన్లు ఉన్నారు. అందులో అను ఇమ్మాన్యుయేల్ ఒకరు. మజ్ను సినిమాతో అను తెలుగుతెరకు పరిచయమైంది. ముద్దుగా, బొద్దుగా కనిపించి కుర్రాళ్ల గుండెలను మెలిపెట్టేసిన ఈ అందం ఆ తరువాత పలు సినిమాల్లో నటించినా కూడా విజయాలను మాత్రం దక్కించుకోలేదు. ఇక అల్లు అర్జున్ సరసన Naa Peru Surya, నా ఇల్లు ఇండియా సినిమాలో ఛాన్స్ పట్టేసింది. ఈ సినిమాతో అను రేంజ్ మారిపోతుంది అనుకున్నారు. కానీ అది కూడా ఆశించిన ఫలితాన్ని అందుకోలేకపోయింది. ఇక అను ఆ తరువాత కొద్దిగా గ్యాప్ తీసుకుని బరువు తగ్గి మరింత హాట్గా తయారయ్యి అందాల ఆరబోతకు కూడా ఏమాత్రం తీసిపోని అని చెప్పుకొచ్చింది. ఇక అల్లు శిరీష్తో Urvasivo Rakshasivo అంటూ ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఇక ఇందులో శిరీష్తో ఘాటు రొమాన్స్ చేసి షాక్ ఇచ్చింది. ఆ తరువాత వీరిద్దరికీ మధ్య ఏదో ఉందని పుకార్లు వచ్చాయి. కానీ అవేమీ నిజం కాదని తెలియడంతో రూమర్స్ ఆగాయి. అప్పుడు వెళ్లిన అను ఇప్పుడు the girl friend సినిమాలో ఎంట్రీ ఇచ్చింది. Rashmika Mandanna ప్రధాన పాత్రలో Rahul Ravindran దర్శకత్వం వహించిన ఈ సినిమా నిన్న రిలీజ్ అయ్యి మంచి పాజిటివ్ టాక్ను అందుకుంది. రష్మిక, దీక్షిత్, అను పాత్రలే ఈ సినిమాకు కీలకం అని చెప్పొచ్చు. రష్మిక పాత్ర తరువాత అంత ఇంపాక్ట్ కలిగించింది దుర్గా. ఆ పాత్రలో నటించింది అనునే. ఆమె పాత్ర సినిమాకు కీలకం. భూమాకు ఫ్రెండ్గా దుర్గ నటన పీక్స్ అని చెప్పొచ్చు. అలాంటి ఫ్రెండ్ ప్రతి ఒక్క అమ్మాయికి ఉండాలి. ఫ్రెండ్ రిలేషన్లో ఇబ్బంది పడుతుందని ఆమెకు తోడుగా ఉండడం దగ్గర నుంచి సలహాలు ఇవ్వడం, ధైర్యం చెప్పడం, కన్ఫ్యూజ్లో ఉన్న భూమాకు క్లారిటీ వచ్చేలా చేసి నిజమైన స్నేహితురాలు అంటే ఇలానే ఉండాలి అని అనిపించేలా చేసింది. ఇక అను పాత్రకు ప్రేక్షకులు మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు. ఇప్పటివరకు అను నటనని గుర్తించని ప్రేక్షకులు ఈ సినిమాలో ఆమె యాక్టింగ్కు ఫిదా అవుతున్నారు. ఈ సినిమా తరువాత అమ్మడికి మంచి అవకాశాలు వచ్చేలా ఉన్నాయని ఇండస్ట్రీ వర్గాల టాక్. మరి ముందు ముందు అను కూడా మంచి విజయాలను అందుకుంటుందేమో చూడాలి. The girl friend సినిమాతో అను ఇమ్మాన్యుయేల్ నటిగా తన సత్తా చాటింది. ఆమె నటనకు లభించిన గుర్తింపుతో భవిష్యత్తులో మరిన్ని మంచి అవకాశాలు వస్తాయని ఆశిద్దాం. ఆమె కెరీర్కు ఇది శుభారంభం కావాలని కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.